Good morning everybody. I'm Dr. Ayodhya R K, Psychiatrist, Vijayawada. ఈ మధ్య ఒక పేషెంట్ నన్ను కలవటం అది ఒక విచిత్ర సంఘటనలాగా అనిపించింది. అంటే ఆమె ఒక ఎఫ్లూయెంట్ ఫ్యామిలీకి, ఒక అర్బన్ ఏరియాలో, ఒక సిటీలో ఉన్న లేడీ, సుమారుగా 35-40 సంవత్సరాల వయసు ఉంటుంది. ఆమె ఆత్మహత్యా ప్రయత్నం చేసి ఇంటెన్సివ్ కేర్ యూనిట్ వేరే హాస్పిటల్లో ఐసీయూలో ఉండి రికవర్ అయ్యాక ఆ డాక్టర్స్ మా దగ్గరికి పంపించారు. ఏంటి, ఈమె అసలు ఎందుకు ఆత్మహత్య ప్రయత్నం చేసింది? ఇప్పుడు ఈమెకి మేము వైద్యం చేసి సకాలంలో ఆమె ఎక్కువగా మింగిన ట్యాబ్లెట్స్ అవి కక్కించటం, ట్రీట్మెంట్ ఇవ్వటం, ఆమె లైఫ్ను సేవ్ చేశాము. కానీ ఇంటికి పంపిస్తే మళ్ళీ తిరిగి ఆత్మహత్య ప్రయత్నం చేయదన్న నమ్మకం లేదు కాబట్టి ఇప్పుడు మీ దగ్గరికి పంపిస్తున్నాము అని చెప్పేసి ఒక లెటర్ ఇచ్చి పంపించారు. ఆమె వచ్చిన దగ్గర నుండి కూడా టేబుల్ మీద తలపెట్టి ఏడుస్తూ ఉంది. ఏమ్మా, ఎందుకు ఆత్మహత్య ప్రయత్నం చేసావు? అసలు ఎందుకు రోధిస్తున్నావు? ఎందుకు బాధపడుతున్నావు? నీకున్న సమస్య ఏంటి? నీ జీవితంలో ఏం జరుగుతుంది అని అడిగితే మాకు తెలిసిన వివరాలు ఏంటంటే, ఆమె జీవితం మరి చాలా ఆనందకరంగా జరుగుతుంది. భర్త చాలా మంచివాడు, సొసైటీలో మంచి పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ఉన్న వ్యక్తి, ఆస్తిపాస్తులు ఉన్నాయి, మంచి ఆస్తులు, కార్లు వగైరా, జీవితాన్ని పూర్తిగా లగ్జూరియస్గా, మర్యాదగా, సంస్కారంగా, గౌరవంగా జీవించే అర్హతలన్నీ ఉన్న కుటుంబం, ఇద్దరు పిల్లలు. మరి పిల్లవాడేమో ఇంటర్మీడియట్ చదువుతున్నాడు, వాళ్ళ పాప 9th class చదువుతుంది. అన్నీ బాగున్నాయి. ఎందుకు ఆత్మహత్య ప్రయత్నం చేశావు, ఎందుకు చనిపోవాలని కోరుకుంటున్నావు అంటే, ఆమె తన భర్త బిడ్డలు ఎదురుగా ఏమీ సమాధానం చెప్పట్లేదు, ఏడుస్తూనే ఉంది. ఆ కుటుంబానికి ఈమె ఎందుకు అలా చేసిందో అర్థం కాక తల్లడిల్లిపోతున్నారు. వాళ్ళందరినీ బయట కూర్చోమని ఆమెతో పర్సనల్గా ఇంటర్వ్యూ చేసినప్పుడు, చెప్పమ్మా నువ్వు చెప్తేనే కదా నీ సమస్య తీరటానికని ఆమెకు కొంత ఊరట ఓదార్పునిచ్చాక, ధైర్యం చెప్పాక ఆమె చెప్పడం మొదలుపెట్టింది. డాక్టర్ గారు, నేను అన్ని సాంప్రదాయాలు చక్కగా పొద్దున్నే ఉదయం నిద్రలేశాక దైవ పూజ చెయ్యందే కనీసం తీర్థం కానీ ఆహారం కానీ టిఫిన్ కానీ ఏమీ చెయ్యను. నా భర్త చాలా మంచివాడు, చాలా ప్రేమగా ఉంటాడు, పిల్లలు బాగా చదువుతున్నారు, హుషారైన వాళ్ళు, తెలివైన వాళ్ళు, మాకు ఏ అప్పులు లేవు, ఆస్తిపాస్తులు ఉన్నాయి, గౌరవ మర్యాదలు ఉన్నాయి. మరి ఎందుకు చనిపోవాలని కోరుకుంటున్నావమ్మా అంటే, గత 6 మాసాల నుండి నాకు నా మనసులోకి నేను పొద్దున్నే పూజలో కూర్చున్నప్పుడు అశ్లీలమైన ఆలోచనలు, అంటే ఆ దైవ ప్రార్థన చేస్తూ దేవుడి విగ్రహానికి ఇలా దండం పెట్టుకుంటూ చూస్తున్నప్పుడు ఆ దేవుడి మీదకి, ఆ దేవతా విగ్రహాల మీదకి నేను ఉమ్మి వేస్తున్నట్టు, చెప్పులు విసురుతున్నట్టు, అలాగే వాళ్ళతో నేను లైంగిక పరంగా దగ్గరైనట్లుగా ఆ ఆలోచనలు, ఆ దృశ్యాలు నా మనసులో మెదులుతూ ఉంటే నేను తల్లడిల్లిపోతున్నాను. ఇదేంటి, ఎవరికైనా దేవుడి మీద ఇలాంటి ఆలోచనలు, దైవం మీద ఇలాంటి ఆలోచనలు వస్తాయా అని చెప్పి నేను కుమిలిపోతున్నాను, బాధపడుతున్నాను. ఇది నాకు అర్థం కావట్లేదు నా స్థితి ఏంటో. అయితే ఈ 6 నెలల నుండి బాధపడుతుంటే మొన్న నేను ఓవర్ డోస్ ఆఫ్ పిల్స్ ఆత్మహత్య ప్రయత్నం ఎందుకు చేశానంటే, 2 రోజుల క్రితం ఎప్పుడులాగా నా కొడుకు బాత్రూమ్ నుండి స్నానం చేసి ఆ టవల్ కట్టుకొని, ఒక టవల్ అమ్మ తల తుడు అమ్మ, వాడికి చిన్నప్పటి నుండి నేను ఆ తల తొడవటం, అంటే హెడ్ బాత్ చేశాక ఆ తల టవల్తో తొడవటం అలవాటు. అలాగే వచ్చాడు. వాడు అలా వచ్చేటప్పటికి నాకు కోపం తట్టుకోలేక, ఛీ వెధవా, నువ్వు నా కళ్ళ ముందు నుండి పో, నీకు వయసు పెరిగిందా కానీ బుద్ధి పెరగలేదు అని నేను తిట్టేటప్పటికి వాడు కళ్ళమ్మ నీళ్లు పెట్టుకొని వెళ్ళిపోయాడు. ఏంటి అమ్మ ఇలా తిట్టింది అని. ఎందుకమ్మా అలా తిట్టావు అంటే, వాడు అలా ముందుకు వస్తుంటే నేను నా భర్త శృంగారంలో ఏకాంతంగా రాత్రిపూట ఉన్నప్పుడు ఏ రకంగా ఆలోచనలు దృశ్యపరంగా ఏం కనిపిస్తాయో అలా నా బిడ్డతో అలాంటి ఆలోచనలు ఆ దృశ్యాలు కనిపించేటప్పటికి తల్లడిల్లిపోయాను డాక్టర్ గారు. ఏ స్త్రీకైనా ఏ తల్లికైనా తన కన్న బిడ్డ మీద కామవాంఛలు కలుగుతాయా? అలాంటి దృశ్యాలు కంట్లో పడతాయా? ఇది ఇది ఎంత బాధ కలిగిందంటే, నేను అసలు ఏ జన్మలోనో పాపం చేసుకున్నాను, పూర్వజన్మ సుకృతం ఇది, నేను చేసుకున్న పాపం అని తల్లడిల్లిపోయి నా మనసు దిగులు, బాధ, రోదన, ఇటు నా భర్తకు చెప్పుకోలేను, నా బిడ్డలకు చెప్పుకోలేను, నా తల్లిదండ్రులకు ఫోన్ చేసి నా బాధను చెప్పుకోలేను. ఇంత అశ్లీలమైన దృశ్యాలు, ఇలాంటి ఆలోచనలు అసలు ఏ తల్లికి ఏ ఆడదానికి జరగవు, రావు అని చెప్పి నేను ఒక నిర్ణయానికి వచ్చి, అసలు నేను జీవించటం దండగా, నేను చనిపోవటం బెస్ట్ అనుకొని ఈ స్లీపింగ్ పిల్స్ ఓవర్ డోస్ వేసుకొని నేను ఆత్మహత్య ప్రయత్నం చేశాను. అయితే ఇమీడియట్గా నన్ను హాస్పిటల్లో చేర్పించి నా భర్త, నా బిడ్డలు, నా కుటుంబం నన్ను కాపాడారు. కానీ ఎందుకు కాపాడారు? నేను మళ్ళీ చనిపోవాల్సిందే, నాకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి, ఇంత దరిద్రపు ఆలోచనలు వస్తున్నాయి, కాబట్టి నేను చనిపోవాలి అని ఆమె బాధపడి ఏడుస్తూ రోదిస్తూ అసలు ఆమెను చూడలేకపోయాం. అప్పుడు ఆమెకి, అమ్మ ఇది OCD, obsessive compulsive disorder అనే ఒక మానసిక రుగ్మత వల్ల నీకు ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి. ఈ ఆలోచనలు నీ పూర్వజన్మ పాపం కాదు, సుకృతం కాదు, నువ్వు ఆలోచిస్తున్నవి కావు. అబ్సెషన్స్ అంటేనే అనాలోచితంగా మన ప్రమేయం లేకుండా పదే పదే ఒకే రకమైన ఆలోచనలు ఏవైతే మనసుని బాధపెట్టి భయకంపితం చేస్తాయో, మన కంట్రోల్ లేకుండా వస్తాయో, ఇంట్రూజివ్గా తరుముతాయో అలాంటి ఆలోచనలే అబ్సెషన్స్ అని పిలుస్తాము. వాటికి తదనుగుణంగా కొంతమంది కొన్ని చర్యలు చేస్తూ ఉంటారు, వాటిని కంపల్షన్స్ అంటాము. ఈ ఓసిడి అనేది మానవాళిలో దరిదాపు 2.3% లేదా 2 నుండి 3% ప్రతి 100 మందిలో, కొంతమందిలో ఇలా ఎక్కువగా స్త్రీలలో 1.5% స్త్రీలలో ఉంటే 1% పురుషుల్లో కనిపిస్తుంది. ఎక్కువ యుక్త వయసులో 25, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల లోపు వయసులో ఈ ఓసిడి కనిపించడం జరుగుతూ ఉంది. ఓసిడిలో కూడా 4 రకాలు ఉంటాయి. ఒక రకమేమో ఏదో అంటుకుంది శరీరానికి, చేతికి మలినమైంది, లేకపోతే మట్టి అంటుకుంది, బ్యాక్టీరియా అంటుకుంది, వైరస్ అంటుకుంది అనే ఆలోచనలు, కంటామినేషన్ అనే ఆలోచనలు వచ్చి పదే పదే తరుముతూ మళ్ళీ వాటిని వెళ్ళి ట్యాప్ కింద పదే పదే కడుగుతూ, రిపీటెడ్గా కడుగుతూ, ఎక్కువ సమయం కడుగుతూ, వంట స్నానం చేస్తూ గంటల కొద్దీ ఇలా గడపటాన్ని మనం ఒక సబ్ టైపు కంటామినేషన్ సబ్ టైప్గా చెప్పుకుంటాం. రెండో sub type of OCD checking, doubting and checking. అంటే నేను తలుపు గొల్లెం వేశానా లేదా, రాత్రిపూట 10 సార్లు, 20 సార్లు, గంట, 2 గంటలు అదే పనిగా చెక్ చేయటం. ఈ ఈ ఈ నోట్ల కట్టలో 100 ఉన్నాయా లేవా, 10 సార్లు లెక్క పెట్టినా మళ్ళీ తప్పు చేశాను అని మళ్ళీ మళ్ళీ లెక్క పెట్టడం. ఇలా అలాగే కింద మనం కార్ లాక్ చేశామా లేకపోతే స్కూటర్ లాక్ చేశామా లేదా అని థియేటర్లో కూర్చొని కూడా కింద పార్కింగ్ స్టాండ్కి వెళ్ళి 10 సార్లు వెతుకులాడి చూసుకోవటం. ఈ రకంగా డౌట్ రావటం, చెక్ చేయటం, అబ్సెషన్, కంపల్షన్, ఈ విధంగా ఇది రెండో సబ్ టైప్ ఆఫ్ ఓసిడి. అలాగే మూడోది ఈ అబ్సీన్ ఐడియాస్, ఈ అశ్లీలమైన, అసహేతుకమైన, అనాలోచితమైన, వావి వరసలు లేని కామవాంఛలు, ఉద్రేకపూరితమైన వాంఛలు, వైలెంట్ థింకింగు, ఈ ఆలోచనలు ఇలాంటివి రావటం మూడో టైప్గా చెప్పుకుంటాం. నాలుగోది ఒక విపరీతమైన స్లోనెస్, గంటల కొద్దీ భోంచేయటం, గంటల కొద్దీ ఒక పని చేయటం, లేకపోతే ఆర్డర్లీనెస్, పెట్టినది పెట్టిన చోటే ఉండాలని పెట్టిందే పెట్టడం, గంటల కొద్దీ ఆ పనిని చేయటం, దీన్ని అబ్సెసివ్ మరి ఆర్డర్లీనెస్ కానీ ఇలా చెప్పుకుంటాం అనేది జరుగుతూ ఉంది. మరి ఈ 4 రకాలు జెనెటిక్గా కొన్ని అనువంశికంగా కొన్ని కుటుంబాల్లో మనకు చూడటం, మరి మెదడులోని కొన్ని కెమికల్స్ యొక్క ఇంబ్యాలెన్స్ వల్ల ఈ ఓసిడి అనేది కలగటం. మరి ఓసిడికి వైద్యం లేదా, ఇలా వచ్చిన వాళ్ళు అనవసరంగా చనిపోవాల్సిందేనా అంటే no no no, first OCD గురించి తెలుసుకోవాలి. ఈ జబ్బు వాళ్ళ తప్పు లేదు, వాళ్ళ వాళ్ళకు వచ్చింది కాదు అని తెలుసుకోవటం.
రెండవది, దానికి వైద్య చికిత్స ఉంది అనేది అవగాహన పెరగాలి. చక్కగా ఈ ఎస్ఎస్ఆర్ఐస్ లేదా anti obsessive drugs, anti OCD drugs అనేవి మార్కెట్లో లభ్యమవుతున్నాయి. దీన్ని ఫార్మకోథెరపీ అంటారు. రెండోది CBT therapy, cognitive behaviour therapy. ఇందులో కూడా ERP, exposure and response prevention కానీ, ఇంకా అదర్ ట్రీట్మెంట్స్ సిబిటీలో సబ్ టైప్స్, ఆ థెరపీస్ ద్వారా సైకియాట్రిస్ట్ పర్యవేక్షణలో తీవ్రంగా సెకండరీగా డిప్రెషన్ నుండి తీవ్రమైన ఆత్మహత్య తలంపులు, ఆలోచనలు, ప్రయత్నాలు ఉంటే వాళ్ళకి ఇమీడియట్గా రిలీఫ్ కోసం ఎలక్ట్రోషాక్ ట్రీట్మెంట్ ఇవ్వటం, హాస్పిటలైజ్ చేయటం, వాళ్ళకి బిహేవియర్ థెరపీ, రీఅష్యూరెన్సు, కౌన్సిలింగు, ఇలా అనేక వైద్య ప్రక్రియల ద్వారా వీళ్ళని బాగు చేయటం అనేది జరుగుతుంది. ఇవన్నీ చెప్పి ఆమెని బాగు చేసిన ఒక 3-4 వారాల్లోనే ఆమె చక్కగా రికవర్ అయింది. ఇప్పుడు ఆమె తన ఉన్న ఊర్లో, సొసైటీలో ఒక చక్కగా మంచి పొజిషన్లో అద్భుతమైన జీవితాన్ని జీవిస్తుంది. చూసారా, ఏ తప్పు లేకపోయినా, భర్త, పిల్లలు, అంతా కుటుంబం బాగుండి ఏ తప్పు లేకపోయినా ఆమె ఆత్మహత్య తలంపులతో ఆత్మహత్య బారిన పడిపోయి చనిపోబోయింది. ఓసిడి అనే విషయం తెలియక చనిపోబోయింది. ఇది మన సమాజంలో మానసిక రుగ్మతల పట్ల అవగాహన లేక, అలాగే ఆ వాటి యొక్క జ్ఞానం, అవేర్నెస్ లేక మరి తమ అమూల్యమైన జీవితాలని, తమ జీవితాన్ని కోల్పోతున్నారు. కాబట్టి వీటి గురించి మనం మళ్ళీ మళ్ళీ తెలుసుకుందాం. దీన్ని అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ అంటారు. Thank you. నమస్తే.